దేవునికి ప్రియమైన వార్లారా, మీరందరూ బాగున్నారా? మరొకసారి అపోస్తలిక్ ఫెయిత్ గెత్సేమనే ఈ ఆశీర్వాదపు కార్యక్రమాలు కలుసుకోవటానికి ఈ పునరుద్ధానుడైన యేసుక్రీస్తు వారు ఈ మహాకృపను అనుగ్రహించి ఉన్నాడు. మీరందరూ బాగున్నారు? మీ కుటుంబాలు సమాధానంగా ఉన్నారా? మీరు అనుకున్న కార్యాలు నెరవేర్చబడినాయా? వాగ్దానాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారా? మీ ఇంట మీ జీవితాల్లో ఆధ్యాత్మికంగా ఏ ఏ విషయాలు కార్యాల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారో ప్రభు తప్పకుండా నెరవేర్చనై ఉన్నాడు. సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి, అందరితో కలిసి మీ జీవితాన్ని కొనసాగించండి. మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మీ నిమిత్తం ప్రియులారా ఎంతో భారభరితంగా ప్రార్థిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలు మీ జీవితాలు ఆశీర్వాదకరంగా ఉన్నాయి. ఇదిగో మీరు ఇంకా మమ్మల్ని సంప్రదించాలంటే మా చిరునామాకి, మా ఫోన్ కాల్కి మీరు సంప్రదించండి. ప్రియులారా, ఈ దినము దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాము. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి ప్రియులారా, ఈ దిన మూలవాక్యం పదాధ్యాయములో ముప్పై ఎనిమిదవ వచనం వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు, అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించును అనునదియే.
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించెనన్నదియే. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు చుండెను.
దేవుడు ఆయనకు తోడైయుండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను సంచరించుచుండెను. చదవబడిన వాక్య భాగములో నుండి మనము నేర్చుకునే అంశమేమై ఉన్నదంటే, ఈరోజు మన ధ్యాన అంశం ప్రియులారా, పై వచనాల్లో ముప్పై ఆరులో మనం చదువుకున్నప్పుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభువై ఉన్నాడు, ప్రభువై ఉన్నాడు.
ప్రభు
అక్కడ వాక్యములో మనం చదివినప్పుడు ప్రియులారా, దేవుడు సమాధానకరమైన సువార్త ప్రకటించి ఇశ్రాయేలీయులకు పంపిన వర్తమానము మీరెరుగుదురు, మీరెరుగుదురు. యేసుక్రీస్తు వారు ముందుగా మానవ అవతారిగా ఆయన జన్మించి ఆయన మనకు సువార్తను ప్రకటించి ఉన్నాడు. యేసు ప్రకటించిన సువార్త ఈరోజు మన అంశము ఏమై ఉన్నదంటే, యేసుక్రీస్తు వారి యొక్క సువార్తను మనం అంగీకరించే అంగీకరిస్తే ఆశీర్వదింపబడతాం. యేసు సువార్తలో ఆశీర్వాదం ఉన్నది ప్రియులారా. యేసుక్రీస్తు వారి యొక్క నామము, యేసుక్రీస్తు వారి యొక్క సువార్త, దేవుని యేసుక్రీస్తు వారి యొక్క వాక్యం ప్రియులారా మన జీవితాల్లో అనువదించుకోకుండా అంగీకరియకుండా ప్రియులారా ఆశీర్వాదాలు కలగవు, మేలులు కలగవు.
దీవెనలు మనం పొందలేం. అనుకున్న అద్భుతాలను మన జీవితాల్లో మనము సాధించలేము. ఈరోజు సహోదరి సహోదరుడా, మిత్రమా, యవనస్తుడా, యవనస్తురాలా, ఈ టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు తన ఆత్మతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. యేసుక్రీస్తు వారినే సొంత రక్షకునిగా నీవు అంగీకరిస్తే, ఆయన సువార్తను, ఆయన వాక్యాన్ని కనుక నీవు స్వీకరిస్తే, ముప్పై ఆరులో అంటున్నాడు, యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక మతానికి ఆయన చెందినవాడు కాదు, కానీ ఆయన అందరికీ దేవుడై ఉన్నాడు. సర్వ మానవాళి పాప పరిహారార్థము నిమిత్తమై ఆయన ఈ భూమి మీదికి వచ్చి తన రక్తాన్ని చిందించి శ్రమపడి ప్రియులారా ప్రాణాన్ని అర్పించి ఉన్నాడు. అదే రాజ్య సువార్త. యేసు సువార్తను మనం అంగీకరిస్తే, యేసుక్రీస్తు వారి యొక్క రాజ్య పునరుద్ధానపు యొక్క సువార్తను మనం స్వీకరించినట్లయితే ఆశీర్వాదాలు కలుగుతాయి. చాలామంది ఈ దినాలు ప్రియులారా, ఇదిగో ఈ బైబిల్ మనది కాదు, ఈ దేవుడు మన ప్రాంతపు వాడు కాదు, తెల్లవాళ్ళ దేవుడు, లేక ఏదో ఒక వర్గానికి కులానికి చెందిందని మనం దూరం చేస్తూ ఉన్నాం. ఈ రోజున నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ గుడారములోనికి, నీ ఇంటిలోనికి, నీ హృదయములోనికి ఈ యొక్క గెత్సెమనే ఆశీర్వాదాల ద్వారా ఈ సువార్త వస్తూ ఉన్నది. సువార్తని కనుక మీరు స్వీకరించినట్లయితే, యేసుని సొంత రక్షకునిగా స్వీకరించినట్లయితే ఆయన అందరికీ ప్రభు. ఈ వాక్యం ప్రియులారా, ఆకాశము గతించును, భూమి గతించును, నా మాటలు ఎన్నటికీ గతించదు అన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నాడు కదా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. నా ప్రియ దేవుని బిడలారా, ఈ కార్యక్రమాన్ని ఏకీభిస్తున్న దైవ జనాంగమా, ఓ యవనస్తుడా, యవనస్తురాలా, ఈ దినము మీరు ఏ భారాన్ని మోస్తున్నారు? ఎలాంటి భారములో మీ సమస్యలు మీరు సాల్వ్ చేసుకోలేకుండా సతమతమవుతున్నారో, ఈ స్థలములో ఎక్కడ ఉన్నారో రండి. ఈ సమయం ఈ కార్యక్రమం ద్వారా ప్రభు అయిన యేసు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన తన సువార్తను ప్రకటిస్తున్నాడు కదా. ఆయన సువార్తను అంగీకరిస్తే, వాక్యాన్ని హృదయంలో చేర్చుకున్నట్లయితే, వాక్యములో మనం చూస్తున్నాం ప్రియులారా, ముప్పై ఎనిమిదో వచనములో ఒక మూడు విషయాలను ఈరోజు మీతో నేను పంచుకోబోతున్నాను. ఈయన సొంత రక్షకునిగా హృదయములో అంగీకరించి యేసు నీ కొరకు ఈ లోకంలో జన్మించాడని, ఆయన పాపము లేనివాడు, పరిశుద్ధుడు ప్రియులారా, నీ నిమిత్తం పరలోకాన్ని తన సింహాసనాన్ని విడిచి తన స్థానాన్ని విడిచి తగ్గించుకొని ఈ లోకానికి వచ్చాడని స్వీకరించినట్లయితే ముప్పై ఎనిమిదో వాక్య భాగంలో మనం చదువుతాం ప్రియులారా. అది ఏమై ఉన్నదంటే బైబిల్ గ్రంథములో నుండి పరిశుద్ధాత్మతో తన శక్తితో అభిషేకించినది అని. అంటే తండ్రి, పరమ తండ్రి మీ నిమిత్తము ప్రభువైన యేసుక్రీస్తు వారిని ప్రియులారా పావురు ఆకారములో మత్తయి సువార్తలో ఆయనను అభిషేకించెను. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఆయన అభిషేకుడుగా అభిషేకింపబడి ఆయన మన మధ్యకు వచ్చాడు. ఆయన అభిషేక్తుడు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అంటే అభిషిక్తుడు. ఈ వాక్యము మన పాపాలను కడుగుతుంది, మనలను పునర్జన్మలోనికి నడిపిస్తున్నది, పరలోక రాజ్యము చేర్చిద్దని నమ్మి విశ్వసిస్తే మిత్రమా ప్రియులారా, ఈరోజు దేవుడు నీవు అనుకున్న కార్యాలు, నువ్వు కోరుకుంటున్న ఆశీర్వాదాలను ఈ పగటి వేళ ఈ సమయము ఆయన అనుగ్రహించటానికి ఇష్టపడుతున్నాడు. అదేమనగా ముప్పై ఎనిమిదిలో అంటున్నాడు ప్రియులారా, మొదటిగా నేను మూడు విషయాలను ఈరోజు మీతో పంచుకోబోతున్నాను. మీరు సొంత రక్షకునిగా అంగీకరించి సువార్తను ప్రియులారా మీ హృదయంలో చేర్చుకుంటే, చాలామంది సువార్త ప్రకటించే వారి దైవ సేవకులు సైతం ప్రియులారా ఈ సువార్త విషయంలో చాలామంది వెనకంజ వేస్తున్నారు. సువార్త పని చేయటానికి ఈ పని మేము చేయగలుగుతామా, చేయలేమా, సంఘాలు కట్టగలుగుతామా, ఆత్మలు సంపాదించగలుగుతామా, అసలు ఈ సువార్త వలన లాభం ఉంటుందా అని అనాలోచన కలిగి ఉంటున్నారు. బైబిల్ అంటుంది కదా, దైవభక్తి ప్రియులారా, దైవ సువార్త గొప్ప లాభ సాధనమై ఉన్నది. నాతోటి దేవుని సేవకులతో ఈ వేళ నేను ఈ కార్యక్రమం ద్వారా పంచుకుంటున్నాను. దేనిలో లేని లాభాన్ని, ఆధ్యాత్మికమైన లాభాన్ని మన దేవుడు మనకు సమకూర్చేవాడు. ఆత్మలకు మీరు సువార్త ప్రకటించండి, ఆయన గొప్ప ప్రియులారా ఆధ్యాత్మికమైన లాభాన్ని మీకు ఇస్తాడు. పత్రికల్లో పౌలు గారు పంచుకుంటున్నాడు కదా, వాక్య భాగంలో మనం చదువుకున్నప్పుడు ప్రియులారా ఆయన అంటున్నాడు, ఈ సువార్తను ప్రకటించటానికి మేము యోగ్యులము, యోగ్యులము. స్తోత్రం, హల్లెలూయా. నాతోటి జత పనివారులారా, నాతోటి దైవ జనాంగమా, దేవుని సేవ చేస్తున్న సేవకులారా, ఈరోజు ఆత్మదేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. సువార్త ప్రకటించి నీ జీవితంలో శ్రమల పాలయ్యావా? సేవా సంఘాల్లో అవమానపరచబడి ఉన్నావా? ఇదిగో నీ జీవితంలో అనుకున్న కార్యాలు నెరవేర్చబడలేని స్థితిలో ఉన్నదా? ఈరోజు దేవుడు అంటున్నాడు వాక్య భాగంలో నుండి, ఇదిగో ఈ సువార్త ప్రకటించటానికి మనము యోగ్యులమై ఉన్నాం, యోగ్యులమై ఉన్నాం. నీవు యోగ్యుడవు, నీవు యోగ్యురాలవి. నాతోటి సేవకురాలా, సేవకులారా, దైవ జనాంగమా, ఈ సువార్త పనిలో, ఈ యొక్క దైవ పరిచర్యలో మనం ఎవరమై ఉన్నామంటే మనము యోగ్యులము. మనం యోగ్యులమని గుర్తించాలి. ఇతరులకు సువార్తను ప్రకటించాలి. ఇదిగో సువార్త తెలియని మీ జీవితాల్లో ప్రియులారా సువార్తను కనుక అంగీకరించినట్లయితే ఈరోజు మూడు కార్యాలను ఆత్మదేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఒకటి, తోడుగా ఉంటాడు. రెండవది, ఇదిగో నీకు సమాధానం, మేలులు చేస్తాడు. మూడవది, నిన్ను స్వస్థపరుస్తాడు. విశ్వాసం ఉంచి మరొకరియండి. మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ సువార్తను అంగీకరించి హృదయాల్లో నిన్ను చేర్చుకున్నట్లయితే ఈ మూడు ఆశీర్వాదాలు ఇస్తారు. ఏ కుటుంబంలో, ఏ గుడారములో, ఏ స్థితిలో ఉన్నారో మీరే విడుదలిచ్చి సహాయముచ్చే మేలులతో నింపమని యేసునామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.